జ్ఞానం ఈ పదాన్ని మనం తరచుగా వాడుతూ ఉంటాం. పుస్తకాలు చదవడం, డిగ్రీలు సంపాదించడాన్ని జ్ఞానం అనుకుంటాం. కానీ మన ప్రాచీన గ్రంథాల దృష్టిలో నిజమైన జ్ఞానం అంటే ఏమిటి? ఈ ఆధునిక కాలంలో జ్ఞానం ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం. నమస్కారం మిత్రులారా, మీరు ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఒక గొప్ప శక్తిని పొందుతారు. వీడియో మొత్తం శ్రద్ధగా వినండి. ఉపనిషత్తులు, భగవద్గీత వంటి గ్రంథాలు జ్ఞానాన్ని ప్రధానంగా రెండు రకాలుగా విభజించాయి. మొదటిది అపరాజ్ఞానం, రెండవది పరాజ్ఞానం. అపరాజ్ఞానం, దీన్నే మనం లౌకిక జ్ఞానం అని కూడా అంటాం. అంటే సైన్స్, చరిత్ర, గణితం వంటి లౌకిక విద్య, వృత్తిపరమైన నైపుణ్యాలు. ఇవి జీవించడానికి ఉపయోగపడతాయి. ఇక పరాజ్ఞానం అంటే ఆధ్యాత్మిక జ్ఞానం, పరమాత్మ గురించి తెలుసుకోవడం. నేను ఎవరు, ఈ సృష్టికి కారణం ఏమిటి, ఈ జీవితం యొక్క అంతిమ లక్ష్యం ఏమిటి అనే ప్రశ్నలకు సమాధానాలు వెతకడమే పరాజ్ఞానం. ఉపనిషత్తులు వేదాంతానికి మూలాలు. ఇవి జ్ఞానాన్ని ప్రధానంగా ఆత్మజ్ఞానంగా లేదా పరమార్థ జ్ఞానంగా నిర్వచించాయి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు: నా జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే. దీని అర్థం జ్ఞానంతో సమానమైనది, పవిత్రమైనది ఈ లోకంలో లేదు అని చెప్పాడు. జ్ఞానం యొక్క అసలైన అర్థం ఏమిటంటే సత్యాన్ని మరియు శాశ్వతమైనది ఏదో తెలుసుకోవడం. అంటే మార్పులేని ఆత్మ స్వరూపాన్ని గ్రహించడం, మిథ్య, భ్రమ నుండి విముక్తి పొందడమే నిజమైన జ్ఞానం. అందుకే జ్ఞానం అంటే కేవలం సమాచారం మాత్రమే కాదు, అది జీవితాన్ని, మనల్ని మనం పూర్తిగా అవగాహన చేసుకునే లోతైన అనుభూతి. ఈ పరాజ్ఞానమే మనకు ముక్తిని, శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఈ ఆధునిక ఉరుకులు పరుగుల జీవితంలో జ్ఞానాన్ని మనకు అనుకూలంగా ఎలా మలుచుకోవాలో ఈ రెండు ఉదాహరణలతో చూద్దాం. మొదటి ఉదాహరణ, మీరు ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో టీం లీడర్గా ఉన్నారు. ఒక పెద్ద వర్క్ డెడ్లైన్ ఉంది. మీరు రాత్రంతా కష్టపడి పనిచేసి ప్రాజెక్టు సబ్మిట్ చేశారు. కానీ మీ మేనేజ్మెంట్ మీ పనిని మెచ్చుకోకుండా చిన్న పొరపాటును హైలైట్ చేసింది. మీకు కోపం, నిరాశ కలిగింది.
అప్పుడు మీ స్పందన ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఇలా ఉంటుంది కదూ మీ ప్రతిస్పందన: నేను ఇంత కష్టపడ్డా కూడా గుర్తించలేదు, ఇకపై నేను ఇంత కష్టపడను అని అనుకుంటారు. కానీ భగవద్గీత ప్రకారం జ్ఞాని ప్రతిస్పందన ఇలా ఉంటుంది: నేను నా కర్తవ్యాన్ని సక్రమంగా చేశాను, కష్టపడి పనిచేశాను, కర్మణ్యేవాధికారస్తే, నా పనిపై మాత్రమే నాకు అధికారం ఉంది, వారి ప్రశంసపై నాకు పట్టు లేదు. మీరు ఆ విమర్శను వ్యక్తిగతంగా తీసుకోరు. మీ పనిలో లోపాన్ని మాత్రమే సరిదిద్దుకుని శాంతంగా ఉంటారు. ఈ సమత్వ జ్ఞానం మిమ్మల్ని మానసిక ఒత్తిడి నుండి రక్షిస్తుంది. మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఇలా చెప్పాడు: నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధ కాలేనాత్మని విందతి. ఈ శ్లోక సారం ఇలా ఉంది: ప్రపంచంలో ఏ వస్తువు కూడా ఆత్మజ్ఞానం అంత పవిత్రమైనది కాదు. యోగ సాధన ద్వారా మనస్సు శుద్ధి చెందినప్పుడు మనిషి తనలోని ఆ పరమ సత్యాన్ని అనుభూతి చెందుతాడు. ఇప్పుడు ఇంకో ఉదాహరణ చూద్దాం. మీకు రెండు ఉద్యోగాలు వచ్చాయి. ఒకటి ఎక్కువ జీతం కానీ ఎక్కువ ఒత్తిడి, మరొకటి తక్కువ జీతం కానీ ప్రశాంతమైన వాతావరణం. మీరు ఏది ఎంచుకోవాలో తెలియక తికమక పడుతున్నారు. మనం మొదటగా ఏం ఆలోచిస్తాం? ప్రపంచం ఎక్కువ జీతానికే విలువ ఇస్తుంది, అదే తీసుకుంటాను అని అనుకుంటారు కదూ? అవును. ఇక్కడ మన సనాతన జ్ఞానం ఉపనిషత్తులు ఇలా నిర్ణయం తీసుకోమంటున్నాయి. మీరు నిశ్శబ్దంగా కూర్చుని ఈ నిర్ణయం ఎవరు తీసుకుంటున్నారు? నా మనస్సా, లేక నేను దేనిలో ప్రశాంతంగా ఉంటానో తెలుసుకునే నా అంతరాత్మన అని ప్రశ్నించుకోవాలి. అప్పుడు మీ యొక్క స్థిరత్వమైన నిర్ణయం మీకు దారి చూపుతుంది. మీరు ఎప్పుడైతే మీ గురించి మీరు పూర్తిగా తెలుసుకుంటారో అప్పుడే సరైన నిర్ణయం తీసుకోగలరు. సరైన నిర్ణయం తీసుకుని విజయవంతం కావచ్చు. ఇక్కడ ఆత్మజ్ఞానం ఉపయోగపడుతుంది. భగవద్గీతలోని జ్ఞానయోగంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఈ జ్ఞానం యొక్క లక్షణాలను, దాని గొప్పతనాన్ని ఇలా వివరిస్తాడు. జ్ఞానం యొక్క గొప్పతనం: జ్ఞానం కన్నా పవిత్రమైనది, పావనమైనది మరొకటి లేదని గీత చెబుతుంది. ఈ జ్ఞానంతోనే పాపాలన్నీ భస్మమైపోతాయి.
నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధ కాలేనాత్మని విందతి. ఈ గీతా శ్లోకం అర్థం ఏమిటంటే, జ్ఞానముతో సమానమైన పావనకరమైనది ఈ లోకంలో లేనే లేదు. యోగ సాధనలో సిద్ధి పొందినవాడు సమయానికి పరిపక్వతతో ఆత్మలో ఆ జ్ఞానాన్ని తెలుసుకుంటాడు. నిజమైన జ్ఞానం కేవలం సిద్ధాంతం కాదు, అది ఒక జీవన విధానం. నిజమైన జ్ఞానం ఈ లక్షణాలను కలిగి ఉంటుంది. వినయంతో ఉండటం, అహంకారం లేకపోవటం, అనవసరంగా హింసకు తావు ఇవ్వకపోవటం, పరిస్థితుల ఎడ ఓర్పు కలిగి ఉండటం, సమత్వ భావనతో ఉండటం. ఇది ఈ రోజుల్లో చాలా ముఖ్యం. సుఖదుఖాలు, మానావమానాలను సమానంగా చూడగలగటమే సమత్వ భావన. మనస్సును నియంత్రించుకోవటం, అహంకారం లేకపోవటం, ఇవన్నీ నిజమైన జ్ఞానం యొక్క లక్షణం. చివరగా ఇంకో గొప్ప ఉదాహరణ చెప్పుకుందాం. నిర్ణయాలు తీసుకోవడానికి మనకు కావలసింది ఆత్మ విచారణ జ్ఞానం. దీన్ని ఇంగ్లీష్లో సెల్ఫ్ ఎంక్వైరీ అంటాం. మీ ఇంట్లో వారు లేదా స్నేహితులు మీపై కోపంగా ఉన్నారు. జ్ఞాని ఏం చేస్తారంటే, నా స్పందన నా నియంత్రణలో ఉంది అని తెలుసుకుంటారు. వారి కోపానికి మీరు కోపంతో సమాధానం ఇవ్వకుండా ఓర్పుతో ప్రశాంతంగా మాట్లాడతారు. అందరిలోనూ ఆత్మ ఒక్కటే అనే జ్ఞానం మీకు సంబంధాలను కాపాడుకునే శక్తిని ఇస్తుంది. ఎదుటి వారిలాగా జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తే మనం కూడా అజ్ఞానులం అయిపోమా? కాలమే తప్పకుండా సమాధానం చెబుతుంది అని జ్ఞానంతో ఉండటమే నిజమైన ఆత్మజ్ఞానం. నిజమైన జ్ఞానం బయటి ప్రపంచంలో లేదు, నీ హృదయంలోనే ఉంది. నీ అంతరాత్మను మేలుకొల్పే నీవే ఆ దివ్యశక్తివి. మరి నిజమైన జ్ఞానాన్ని ఎలా పొందటం? ఇదే కదా మీ ప్రశ్న. గీతలో ఒక శ్లోకం ఇలా చెప్పింది: తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శిని. దీని సారం ఇలా ఉంది: జ్ఞానాన్ని కేవలం పుస్తకాల ద్వారా పొందలేము. ఒక సద్గురువును పూర్తిగా వినయం, సేవ మరియు సరైన జిజ్ఞాసతో ఆశ్రయించడం ద్వారా మాత్రమే ఆత్మజ్ఞానం అనే దివ్య ఉపదేశాన్ని పొందగలగడం. ఈ శ్లోక సారం ఇలా ఉంది: జ్ఞానాన్ని కేవలం పుస్తకాల ద్వారా మాత్రమే పొందలేము. ఒక సద్గురువును పూర్తి వినయం, సేవ మరియు సరైన జిజ్ఞాసతో ఆశ్రయించడం ద్వారా మాత్రమే ఆత్మజ్ఞానం అనే దివ్య ఉపదేశాన్ని పొందగలం. జ్ఞాన మార్గంలో గురువు యొక్క పాత్ర అత్యంత కీలకం.
మన భగవద్గీత, పురాణాలు మనకు వివరించినవి మనిషి జ్ఞానంతో ఎలా మసులుకోవాలి అని. వాటిని అనుసరిద్దాం, ఇంకా ఇంకా జ్ఞానవంతులమవుదాం. ఈ వీడియో గనక మీకు నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి, మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందులకు మీ అందరికీ ధన్యవాదములు. అలాగే మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను మాతో పంచుకోండి. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.